అందరికీ నమస్కారం. nishtha FLN courses నాలుగవ బ్యాచ్ ప్రారంభమైంది. అంటే మనం ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మొదటి బ్యాచ్, రెండవ బ్యాచ్ కోర్సెస్ని కంప్లీట్ చేయడం జరిగింది. మొన్న రీసెంట్గా మార్చిలో మూడవ బ్యాచ్ని పూర్తి చేశాము. అయితే అప్పటికి ఇంకా కొంతమంది టీచర్స్కి కొన్ని కొన్ని వారి కారణాల వలన కంప్లీట్ అవ్వలేదు. వారి కోసం మరొక అవకాశం కల్పిస్తూ nishtha three point O మరియు ఫోర్ పాయింట్ ఓకి బ్యాచ్ ఫోర్ స్టార్ట్ చేశారు. దీనిని ఎక్కడ చేయాలి? దీక్ష యాప్లో అయినా చేయొచ్చు, దీక్ష వెబ్లో అయినా సరే మనం లాగిన్ అయి కోర్సెస్ కంప్లీట్ చేయొచ్చు. అయితే ఈ కోర్సెస్లో ఏ మాడ్యూల్స్ కంప్లీట్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. మనం first batch, second batch, third బ్యాచెస్లో కంప్లీట్గా సర్టిఫికేట్ కూడా జనరేట్ అయిన కోర్సెస్ని మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. అలా సర్టిఫికేట్ జనరేట్ కాని కోర్సెస్ లేదా అప్పుడు మనం జాయిన్ అవ్వని కోర్సెస్ ఇప్పుడు జాయిన్ అయ్యి పూర్తి చేసుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. కంప్లీట్ అయినట్టుగా భావిస్తారు. మొత్తం పన్నెండు మాడ్యూల్స్ ఉన్నాయి. పన్నెండు మాడ్యూల్స్కి సంబంధించి ప్రతిదీ మీరు ఏవేవైతే జాయిన్ అవ్వలేదో ఆ కోర్సెస్ అన్నీ రిటర్న్ జాయిన్ అయ్యి, లేదా సర్టిఫికేట్ జనరేట్ కాని కోర్సులు కూడా మళ్ళీ జాయిన్ అయ్యి, ఆడియోస్, వీడియోస్, పీడిఎఫ్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి వాటిని క్విజ్ కూడా అటెంప్ట్ చేయాలి. క్విజ్లో పద్నాలుగు మార్కులు, మొత్తం ఇరవైకి పద్నాలుగు వచ్చినప్పుడే సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. ఈ కోర్సెస్ అన్నీ ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ నుంచి మనకి అందుబాటులో ఉన్నాయని చెప్పారు. అయితే మీడియంస్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ నాలుగు మీడియంస్ కూడా మనకి అందుబాటులోకి వచ్చాయి. ఈసారి మీరు ఏ మీడియంలో అయినా సరే కావాల్సిన మాడ్యూల్ని పూర్తి చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియంలో చేసిన వాళ్ళు ఇప్పుడు ఆ మిగిలిన కోర్సెస్ని తెలుగు మీడియంలో అయినా కూడా చేసుకోవచ్చు. తెలుగు మీడియం ఉన్న వాళ్ళు, హిందీ మీడియం, ఉర్దూ మీడియం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిలలో కూడా వాళ్ళ కోర్సెస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఏదైనా మొత్తం ట్వెల్వ్ మాడ్యూల్స్ కంప్లీట్ అవ్వాలి. అయితే కోర్సెస్లో జాయిన్ అవ్వడానికి లాస్ట్ డేట్ థర్టీ ఫస్ట్ ఆగస్ట్గా ఇవ్వడం జరిగింది. ఈ లోపు ఎప్పుడైనా సరే మీరు కావాల్సిన కోర్సెస్ని జాయిన్ అవ్వచ్చు. లాస్ట్ టైం టెన్ డేసే ఇచ్చారు, అందులో జాయిన్ అవ్వడం ఇబ్బంది పడ్డాం. ఈసారి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు ఇచ్చారు. అయితే ఈ కోర్సెస్ మొత్తం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా క్లోజ్ అయిపోతాయి. కాబట్టి మనం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లోపు కోర్సెస్ అన్నీ కంప్లీట్ చేసి సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. Thank.